కాల ప్రచండ భైరవలింగం, శ్రీ పక్షగత లింగం. ఓం నమ శివాయ. శ్రీశైల మల్లికార్జున లింగం. ఓం నమ శివాయ. శ్రీ త్రిముఖ దుర్గా బర్గులేశ్వర స్వామి. ఓం నమ శివాయ. ఇది మొత్తం ఒకే రాయిలో అక్కడక్కడే చెక్కింది ఈ శిల్పాలు అన్నీ. శ్రీ నాగరేశ్వర లింగ, శ్రీ నాగరేశ్వర లింగం. ఓం నమ శివాయ. మొత్తం అసలు ఒకే రాయి కింద చెక్కారు అసలు. ఇదిగోండి, ఇది కూడా చెక్కిందే, ఇక్కడే నందిని కూడా చెక్కారు. ఓం నమ శివాయ. శ్రీ కాశీ విశ్వేశ్వర లింగం. ఓం నమ శివాయ. శ్రీ రుద్రలింగం. ఓం నమ శివాయ. శ్రీ శశినాగలింగం. ఓం నమ శివాయ. ఇక్కడ లింగాలన్నీ దర్శించుకున్న తర్వాత శ్రీ అన్నపూర్ణదేవి టెంపుల్ అయితే పైన ఉంది, ఇట్లా ఉంది. దర్శించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే పైన కూడా దర్శి దర్శించుకోవచ్చు. సో నాకు కొద్దిగా టైం లేక పైకి వెళ్ళలేకుతున్నాను, పైకి వెళ్ళట్లేదు. సో ఇట్లా మెట్లు ఇలా దీని తర్వాత వెనకాల అక్కడ పైకి వెళ్తే పైన కూడా మూడు టెంపుల్ ఉన్నాయి. ఇది మొత్తం భైరవకోన టెంపుల్. ఇది రాయి, రాయి కింద లింగాలు చెక్కారు అక్కడే. ఇది ప్లేస్ వచ్చేది రావడానికి దారి. ఇటు కూడా ఒక దారి వస్తుంది. ఇంక ఇట్లా వెళ్తే పైకి వెళ్ళిపోవచ్చు పూర్తిగా రోడ్డు పైకి. వాటర్ ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి భైరవకోనలో చూసినట్లయితే. ఇక్కడ పైన అమ్మవారిది ఒక మంచి ప్లేస్ భైరవకోన. ఎవరైనా సరే విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా భైరవకోన విజిట్ చేయండి.
ఉప్పురాలు హే కదా.
好了哈，下次会。